Tirupati లోని రహదారులకు తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి సేవలు అందించిన మహనీయుల పేర్లను పెట్టడం శుభకరమని టీటీడీ చైర్మన్, Tirupati శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. Tirupati మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదురుగా నూతనంగా నిర్మించిన అచ్యుత దేవరాయ మార్గాన్ని గురువారం టీటీడీ చైర్మన్, Tirupati శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొనగా Tirupati municipal corporation mayor doctor Sirisha, commissioner Aditi Singh, deputy మేయర్లు భూమన అభినయ్ రెడ్డి, ముద్ర నారాయణలు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ Tirupati లోని నూతన రహదారులకు మహనీయుల పేర్లను పెట్టడం వలన ఒక ఆధ్యాత్మిక వాతావరణం ప్రారంభమైందన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి అనేక విధములైన సేవలు అందించిన మహానుభావుల పేర్లతో నేడు రహదారులు ఉండడం వలన ఆనాటి మహనీయుల గురించి నేటి తరానికి గుర్తు చేయడం అభినందనీయమని అన్నారు. చంద్రగిరి సంస్థానాన్ని పాలిస్తూ వెంకటేశ్వర స్వామి వారికి అనేక సేవలు చేసిన అచ్యుత దేవరాయల వారి పేరును నేడు ప్రారంభించిన ఈ నూతన రహదారికి పెట్టడం చాలా సంతోషకరమన్నారు. డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి మాట్లాడుతూ Tirupati నగరంలో అనేక సంవత్సరాలుగా ప్రజలు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యలకు తెరదించుతూ పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లను తీసుకురావడం జరిగిందని, అభివృద్ధిలో భాగంగా నగరంలో అనేక ప్రాంతాలలో ఇన్నర్ రోడ్లను, ఫ్రీ లెఫ్టులను నిర్మించడం జరిగిందన్నారు. రానున్న కాలంలో Tirupati నగరం మరింత అభివృద్ధి సాధించేలా మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పనులు చేపట్టడం జరుగుతోందని భూమన అభినయ్ రెడ్డి తెలిపారు. Municipal corporation mayor doctor Sirisha, commissioner Aditi Singh మాట్లాడుతూ యాభై ఒక్క లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డు అచ్యుత దేవరాయల మార్గం అందుబాటులోకి రావడం వలన ఒక మంచి కనెక్టివిటీ రహదారి ప్రజలకు ఉపయోగంలోకి వచ్చిందన్నారు. త్వరలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు రామస్వామి వెంకటేశ్వర్లు, బస్వా గీత, స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులు ఎస్కే బాబు, కార్పొరేటర్లు Puneetha, Nagendranath, Tirupati Muniramireddy, superintendent engineer Tirumalika Mohan, municipal engineer Venkataramireddy, D E Vijay Kumar Reddy, నాయకులు కట్టా గోపియాదవ్, బస్వా బాలసుబ్రహ్మణ్యం, దేవదానం, దినేష్ రాయల్, బాలిశెట్టి కిషోర్, తలారి రాజేంద్ర, సురేష్, శ్యామల తదితరులు పాల్గొన్నారు.
వారికి సేవలు చేసినటువంటి మహానుభావుల నామ ఫలకాలను ఏర్పాటు చేసి రహదారులకు ఆ పేర్లను నిర్ణయించటం జరిగింది. ఈ రోజున అచ్యుత దేవరాయ మార్గంగా ఈ మార్గానికి నామకరణం చేయటం జరిగింది. చాలా సంతోషించదగ్గ విషయం ఇది. అచ్యుత దేవరాయలు పదహైదు వందల ఇరవై ఐదవ సంవత్సరం శ్రీకృష్ణదేవరాయలు మరణం తరువాత తను చంద్రగిరి నుంచే శ్రీ కృష్ణదేవరాయలు గారి దగ్గరి బంధువుగాను సామంతుగాను చంద్రగిరి కోట నుంచి ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి.